అంటే ఈ ప్రకృతిలో ఏదైతే మనకు ఉపయోగపడుతుందో, ప్రకృతిని ఏదైతే మనం ప్రకృతి ద్వారా ఆస్వాదిస్తున్నామో, ప్రకృతిని అంతా కూడా మనం దేనితో పూజిస్తున్నామో? దేవుని పూజిస్తున్నాం. ఎప్పుడైతే మనం ప్రకృతిని దేవునితో పూజిస్తామో, ఆరాధిస్తామో, అప్పుడు నాశనం చేయం. మన చెర్లకు వచ్చి ఎవరైనా డైరెక్ట్ చెర్లకు వచ్చి వాష్రూమ్ టాయిలెట్ చేస్తున్నాం అనుకోండి, ఏమంటాం? పెద్ద మనుషులు ఏ గంగమాతరా అట్లా చేయొద్దని చెప్తాం. అంటే ప్రకృతిలో ఈ దేశంలో ఉండే ప్రతి దానికి కూడా తల్లితోని దేవుని లెక్క భావించే సంస్కృతి ప్రపంచంలో కేవలం మన హిందూ సంస్కృతి. ప్రపంచంలో చాలా నదులు ఉన్నప్పటికీ గంగా, యమున, గోదావరి, సింధు, కృష్ణ, కావేరి, బ్రహ్మపుత్ర, తుంగభద్ర, తపతి, నర్మద, పెన్న పొంగి పొరలే తరంగాలు నీ మెడలో హారాలని ఇవాళ ప్రపంచంలో చాలా నదులు ఉన్నాయి. సట్లెజ్ నది, నైలు నది అయినప్పటికీ ప్రపంచం మొత్తం కూడా ఇవాళ పుష్కరాల పేరుతో ఇక్కడ ఉన్నటువంటి గంగా, యమున, గోదావరి గోదావరి నదులు వచ్చి మునుగుతున్నారు మనకు. ఈ విషయాలు మనందరికీ కూడా తెలుసు. మొన్న ఏం జరిగినాయి? కుంభమేళా జరిగింది. కుంభమేళాలో ఎంతమంది పాల్గొన్నారు? అరవై అరవై ఆరు కోట్ల ముప్పై మూడు లక్షల మంది పాల్గొన్నారు. ఏడు వేల మంది ప్రతినిధులు ఏడు వేల ఏడు వందల దేశాల నుంచి వచ్చారు మనకు సుమారుగా, సారీ డెబ్బై దేశాల నుంచి వంద మంది ప్రతినిధులుగా పైగా పాల్గొన్నారు. సుమారు పదమూడు లక్షల మంది విదేశీయులు, మన మతం వాళ్ళు కాని వాళ్ళు, మన ధర్మం ఆచరించని వాళ్ళు సుమారు పదమూడు లక్షల మంది వచ్చి ఇక్కడ పవిత్ర గంగాలో స్నానం చేసారు మనకు. అలాంటి పుణ్యభూమిలో మనందరం కూడా పుట్టినందుకు మనందరం కూడా గర్వకారణమే. ఇవాళ విజయదశమి సంఘం ప్రారంభమైన రోజు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు సంఘం ప్రార సంఘం ప్రారంభ దశగా ఇవాళ సంఘం వంద సంవత్సరాల్లో అడుగు పెడుతున్నాం మనం. సంఘం ఏ ఏ రోజైతే ప్రారంభం చేసుకుందో, సంఘం ప్రారంభమైన తర్వాత ఈ దేశంలో చాలా రకాలైనటువంటి మన కార్యకర్తలు, పెద్దవాళ్ళు శక్తి ఆరాధన చేసిన కారణంగా ఇవాళ ఈ పరిస్థితి మనకు వచ్చింది. ఇక్కడ విజయదశమి అంటే శక్తి ఆరాధన. శక్తి ఆరాధించాలి, శక్తి స్వరూపులం అందరం కూడా. స్వామి వివేకానంద చెప్పినట్టు ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పంతో కూడిన వంద మంది యువకులను ఇస్తే ఈ దేశాన్ని మార్చేస్తా అని చెప్పిండు స్వామి వివేకానంద. కాబట్టి స్వామి వివేకానంద కళ్ళగన్న భారతాన్ని నిర్మాణం చేయడం కోసం మనందరం కూడా ఈ విజయదశమి రోజు మనం శక్తి ఉపాసన చేయాలి. శక్తి సహిత శివం శివం, శక్తి రహిత శివం శివం. ఏమ ఏ మనిషి అయితే శక్తి ఉంటుందో వాడు శివునితోని ఆరాధించబడతాడు. శక్తి ఉంటే శివం శివం. అందుకే మనకు ఒక శ్లోకం చెప్తారు, అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజోపత్ర బలిందస్య దేవో భర్లగ ఘాతకాయ. మీరు చూడండి, యజ్ఞాలలో యాదులలో కూడా పెద్ద పెద్ద యజ్ఞాలు అవుతున్నప్పుడు, యాదులు అయిపోయినప్పుడు కూడా ఎవరిని బలిస్తారు? యజ్ఞాలు అవుతున్నప్పటికీ ఒక ఏనుగును, సింహాన్ని, పులిని బలిస్తారా? ఇయ్యరు. ఎవరిని ఇస్తారు? మేకలను, గొర్రె పిల్లల్ని ఇస్తారు. కాబట్టి భగవంతుడు కూడా భగవంతుడు ఎవరిని ఇష్టపడతారట? సింహ పరాక్రమవంతులైనటువంటి మనల్ని ఇష్టపడతారట. అంటే సింహ పరాక్రమవంతులైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకే దారి చూపుతారట భగవంతుడు. అలాంటి అలాంటి సింహ స్వరూపులైనటువంటి పుట్టిన పుట్టిన సందర్భంగా మనము దుర్గామాత యొక్క శక్తి స్వరూపిణిగా మనం కొలుచుకుంటాం. అమ్మవారు అమ్మవారు ఇటు ఈ నవరాత్రుల్లో మనకు చరిత్రలో చూసుకున్నట్లయితే రాక్షసులు రాక్షసులు సంహరించినటువంటి అమ్మవారు దుర్గాదేవి. రాక్షసుడు ఇబ్బంది పెట్టినప్పుడు అమ్మవారు ఒక రకమైనటువంటి రూపం ధరించిన తర్వాత ఇంద్రుడు దేవతలందరూ కలిసి కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను ఇచ్చి రాక్షసుని సంప సంహరించడానికి ప్రేరణ కలిగినటువంటి రోజు మనకు ఈ విజయదశమి. మనం చరిత్రలో చూసుకున్నట్లయితే శ్రీరాముడు లంకను జయించిన తర్వాత రావణ వధ జరుగుతుంది. రావణుడు ఎవడు? రావణుడు బ్రాహ్మణుడు, రావణుడు వేద పండితుడు. కాబట్టి వేద పండితుడు అయినప్పటికీ బ్రాహ్మణుడు అయినప్పటికీ నీ లోపల గుణాలు లోపిస్తే, నీ లోపల మంచితనము లోపిస్తే నువ్వు రాక్షసునివే. స్వామి వివేకానంద చెప్పినట్టు when character is loss everything is loss. కాబట్టి దశకంఠుణ్ణి ధారణ అయినటువంటి రావణాసురుని దయించిన రోజు కూడా ఈ సందర్భాల్లో మనం చెప్పుకొని మనకు ఉత్తర భారతదేశంలో మొత్తం కూడా రామ్లీలా మైదానంలో ఒక రాక్షసులను, ఒక ఈ దేశానికి ధర్మానికి ఉపయోగపడినటువంటి, ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి రాక్షసులను మనం రామ్లీలా మైదానంలో దహనం చేయడం జరుగుతుంది. కాబట్టి సంఘము పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభించిన తర్వాత ఎవరైతే సంఘాన్ని ప్రారంభించినటువంటి డాక్టర్జీ చాలా పెద్ద పెద్ద చదువులు చదివాడు, ఎంబీబీఎస్ చదువు చదివాడు. చదివిన తర్వాత ఆయన ఉద్యోగం చేయలే, తన సర్వస్వాన్ని మొత్తం ఈ భారత మాత ఒడిలో అర్పించి ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో స్థాపించినటువంటి భారతీయ జాతీయ కాంగ్రెస్ అందులో పనిచేసిండు. అనుశీలన సమితిలో పనిచేసి, ఉద్యమాలలో పనిచేసి రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసి చిన్నప్పటి నుంచే డాక్టర్జీకి దేశభక్తి. బట్ మన భారతదేశంలో ఆంగ్లేయులు పరిపాలిస్తున్నారు. ఒకరోజు డాక్టర్జీ ఏం చేసిందంటే వాళ్ళ మాస్టర్ దగ్గర పోయి ట్యూషన్, రోజు స్కూల్ అయిపోయిన తర్వాత రోజు వాళ్ళ మాస్టర్ ఇంట్లో చదువుకుంటాడు. మాస్టర్ ఇంటికి ఒక వందకి వంద మీటర్ల దూరంలో, అంత దూరంలో ఏం ఏముందంటే వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆఫీస్ ఉంది. ఆఫీస్ పైన ఏం ఎగురుతుంది? బ్రిటిష్ వాళ్ళ పతాకం ఎగురుతుంది. కాబట్టి రోజు అబ్జర్వ్ చేస్తుండే ఆ డాక్టర్జీ, వీళ్ళు మా దేశానికి పరిపాలన చేయడానికి వచ్చారు, మేము బానిసలైనాము, ఎట్లయినా సరే దీన్ని తొలగించాలని. నిద్రపడ్డాలి. ఒకరోజు ఏం చేసిందంటే మాస్టర్ గారు ఊరికి వెళ్ళారు. మాస్టర్ గారు ఊరికి వెళ్ళిన తర్వాత ఏం చేసిందంటే లోపల అందరు స్నేహితులతో కలిపి రోజు ఇంత గుంతలు అవుతాడు. అట్లా రెండు రోజులు మూడు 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 రోజులు ఆయన దబదబ ఒక సొరంగం పెట్టిండు. సొరంగం పెట్టిన తర్వాత మాస్టర్ అనుకోకుండా వచ్చిండు. మాస్టర్ చూసే వరకు లోపల వరకు సొరంగం అయింది. ఏమైంది ఏమైంది కేశవ్ ఏమైంది అని అంటే, ఆంగ్లేయులు ఈ దేశానికి పరిపాలన చేయడానికి వచ్చినారు, మనల్ని బానిసలుగా చేసి పరిపాలిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆఫీస్ మీద ఉన్నటువంటి వాళ్ళ జెండాను తొలగించి మన కాషాయ జెండాను ఎగిరేయడానికి ఇట్లా మేము లోపలికి వంద మీటర్ల లోపలికి మేము లోపలికి సొరంగం దవ్వుతున్నామని చెప్పి డాక్టర్ జీ చెప్పేవారికి ఆ మాస్టర్ ఆశ్చర్యపోతాడు. ఇంత ఇంత చిన్నతనంలో ఇంత దేశభక్తి. కాబట్టి నచ్చ చెప్తాడు, చాలా తర్వాతి కాలంలో మనం చాలా రకాలైనటువంటి ఉద్యమాలు చేయాలని చెప్తాడు. చిన్నప్పటి నుంచే దేశభక్తుడైనటువంటి డాక్టర్ జీ ఈ దేశం కోసం, ధర్మం కోసం ఏమైనా చేయాలని ఎంబీబీఎస్ చదవడం కోసం కలకత్తా వెళ్ళింది. కలకత్తా చదువుకో చదువుతో పాటు అక్కడ దేశానికి సంబంధించినటువంటి చాలా కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి బాలగంగాధర్ తిలక్ ప్రేరణ తీసుకొని ఈ రకమైనటువంటి కార్యక్రమాలు డాక్టర్ జీ తన జీవితంలో కొనసాగింది. చిన్నతనం నుంచే దేశభక్తి. ఎనిమిదో తరగతి చదువుతున్నప్పుడు నీల్ సిటీ హై స్కూల్లో చదువుతున్నప్పుడు వాళ్ళ స్కూల్ వాళ్ళందరికీ కూడా మిఠాయిలు పంచిపెట్టారు. మిఠాయిలు పంచిపెట్టి డాక్టర్ జీ కూడా మిఠాయి ఇచ్చారు. మిఠాయి ఇచ్చిన తర్వాత అందరికి మిఠాయి ఇచ్చారు, అందరూ సంతోషంగా మిఠాయిలు తింటున్నారు. కానీ డాక్టర్ జీ మిఠాయి తినలే. వచ్చినటువంటి ఆ చెర్ల పడేసి, మోరిలో పడేసి ఇంటికి వచ్చేసిండు. వాళ్ళ అమ్మ అడిగింది, ఏం కేశవ్ అందరు మిఠాయిలు బాగున్నాయి, అందరు మిఠాయిలు తిన్నారు కదా, ఎట్లుంది మిఠాయి అంటే, ఆంగ్లేయులు ఈ దేశానికి వచ్చి మనల్ని బానిసలుగా చేసి పరిపాలిస్తున్నారు కాబట్టి వా మనం మనము బానిసలం అయ్యి అరవై సంవత్సరాలు పూర్తయిన పూర్తయిన సందర్భంగా నేను మిఠాయి తినాలా అంతే. అంత చిన్నప్పటి నుంచే దే దేశభక్తి కలిగినటువంటి డాక్టర్ జీ అనుశీలన సమితితో భారతీయ జాతీయ నేషనల్ కాంగ్రెస్లో పనిచేసిన కారణంగా రకరకాల కార్యక్రమాలు చేస్తారు. ఒకరోజు ముంబై నగరంలో ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాగైనా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టాలి. అట్లా ఉద్యమం జరుగుతుంది, పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. ఒక వారం పదిహేను రోజులు కష్టపడి ఆ సభకు జనాలను తరగ జనాలను తరలించడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. సభ స్టార్ట్ అయింది, రేపే సభ ఉంది. కానీ అనుకోని కారణాల చేత డాక్టర్ ఏం చేసిందంటే ఒక ఆ రోజు ముందు ఆయన కలకత్తా వెళ్ళాల్సి వచ్చింది. జనాలు వస్తున్నారు, మీటింగ్ జరుగుతుంది, వేల మంది వస్తున్నారు, ఇరవై వేల మంది జమ అయ్యారు. వేదిక మీద నుంచి వక్త మాట్లాడుతున్నాడు, మన భారత మాత యొక్క దాస్య శృంఖలాలను తెంచాలి, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టాలని చా వక్త మాట్లాడుతుండు.
సంఘం స్థాపించి వంద సంవత్సరాలు అయిన సందర్భంగా
మధ్యలో కూర్చున్నటువంటి ఒక ఆకతాయి ఏం చేసిందంటే ఆకతాయి మీదకి ఒక కప్పు వచ్చింది.
సంగారెడ్డి జిల్లా కంది మండలం కాశీపూర్ గ్రామంలో
కప్పు వచ్చి కప్పు వచ్చి ఆయన మీద పడ్డది. ఆయన వెంటనే లేచిండు, వెంటనే లేచి కప్ప అని చెప్పి వెనకకు జరిగిండు.
సంఘం వంద సంవత్సరాల ఉత్సవం.
లేచి వెనక ఉండే వ్యక్తి ఏం చెప్పిండు, పాము అన్నాడు. అట్లా పాములు ఎవరు చూడలేరు, కప్పను ఎవరు చూడలేరు, అయినప్పటికీ పాము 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 అనుకొని అందరు అక్కడికి పరిగెత్తి పరిగెత్తు పరుగో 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 పరిగెత్తిరు. ఇరవై వేల మంది ఐదు పది నిమిషాల సభ మొత్తం కాల్ చేసి వెళ్ళిపోయినారు. వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా భయపడి వెళ్ళిపోయారు. ఇట్లా సభ ఫెయిల్ అయిపోయింది. తర్వాత డాక్టర్ వచ్చారు, ఏమైంది సభ ఎందుకు ఫెయిల్ అయింది? కప్పు వచ్చిందండి.
కప్ప వస్తే నువ్వేం చేసినావు? పాము వచ్చిందంటే పాము చూసినావు చూడలే, కప్ప వచ్చిందా చూసినావు, కప్ప కప్ప చూసినావా చూడలేవు. మరి కప్ప వస్తే ఏమవుతుంది? మీరు ఇరవై వేల మంది ఉన్నారు, ఒక్కరిద్దరు కలిసి కప్పను గట్టిగా తొక్కితే కింద చచ్చిపోతుంది కప్ప. కాబట్టి పరిగెడుతున్న వాళ్ళని ఆపి కప్పనే కదా కూర్చోండి అని చెప్పలేకపోయారా మీరు? నేనొక్కడిని ఏం చేస్తాండి? నువ్వేం చేస్తున్నావు మరి? నేనొక్కడిని ఏం చేస్తాను, నువ్వేం చేస్తున్నావు, నేనొక్కడిని ఏం చేస్తా. కాబట్టి ఇవన్నీ గమనించినటువంటి డాక్టర్ జీ మనందరిలో నేనొక్కని అనే భావన ఉంది. బ్రిటిష్ వాళ్ళు వెయ్యి సమ రెండు వందల సంవత్సరాలు, మొఘలాయులు ఈ దేశాన్ని ఎనిమిది వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు మనం పరిపాలించిన కారణంగా ప్రతి ఒక్కరిలో కూడా నేనొక్కరిని నేనొక్కరిని ఏం చేస్తాను నేనొక్కరిని ఏం చేస్తాను అనే భావన ఉంది. కాబట్టి కాబట్టి ప్రతి హిందువులో మనము అనే చైతన్యాన్ని రగిలించాలి, మనము మనది అనే భావన కలిగించాలనే ఉద్దేశంతో డాక్టర్ జీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరాల్లో సంఘాన్ని స్థాపించారు. ఇవన్నీ చాలా పుస్తకాలు చదివిన డాక్టర్ జీ. మీరు చూసినట్టయితే నలంద నలంద యూనివర్సిటీ విశ్వవిద్యాలయం ప్రపంచంలో చాలా మందికి చదువు చెప్పినటువంటి విశ్వవిద్యాలయం నలంద విశ్వవిద్యాలయం. నలంద విశ్వవిద్యాలయంలో పదివేల మంది స్టూడెంట్స్, వెయ్యి మంది టీచర్స్ పనిచేస్తారు, పదకొండు వేల మంది. ఆ విశ్వవిద్యాలయాన్ని నాశనం చేయడానికి బక్తియార్ ఖిల్జీ అనే ఒక మొఘలాయతను ఒక పదిహేను మంది పదిహేను మంది సైన్యంతో వచ్చాడు. వీళ్ళు పదకొండు వేల మంది ఉన్నారు. పదిహేను మంది సైన్యంతో వచ్చి రకరకాల నినాదాలు ఇచ్చుకుంటూ వచ్చారు, కత్తులు కటాలు దింపుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత ఏమైందంటే అందరూ కూడా లోపలికి వెళ్ళి మన విద్యార్థులు ఉపాధ్యాయులు డోర్లు